ఎప్పుడైనా కర్రీ పాయింట్లో కానీ రెస్టారెంట్లో కానీ పప్పు టేస్ట్ చేసేటప్పుడు ఒక మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఆ ఫ్లేవర్ ఎలా వస్తుందో అంత టేస్టీ అయిన పప్పు టమాటా ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. దీనికైతే ఫస్ట్ నేను కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని వాష్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ టమాటో 4 ముక్కల కింద చేసి వేసేస్తున్నాను. ఇలా ఇంత సైజు టమాటో 3 టమాటోలు తీసుకున్నాను. మీరు కందిపప్పును చూసి వేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి 6 నుంచి 7 కట్ చేయకుండా వేసేయండి, పర్వాలేదు, స్మాష్ అయిపోతుంది. ఈ పప్పు టమాటోకి అసలైన ఫ్లేవర్ తెచ్చే కీ ఇంగ్రీడియంట్ అనమాట ఇది కసూరి మేతి. దీన్ని బాగా స్మాష్ చేసేసుకొని ఇది కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కాబట్టి 2 గ్లాస్ వాటర్ పోసుకొని లిడ్ పెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ మీద పెట్టేయాలి. కుక్కర్ 4 to 5 whistles రానివ్వాలి. ఈ లోపు మనం ఒక చిన్న బౌల్ తీసుకొని నిమ్మకాయ కంటే కాస్త పెద్ద సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెం వాటర్ పోసి వాష్ చేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చి స్టీమ్ పోయిన తర్వాత పప్పుని ఇలా బాగా మెదిపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, 4 నుంచి 5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి మీ కారం తగ్గ. ఇక్కడ నేను 2 రకాల ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక టేస్ట్ కోసం, ఒకటి కారం కోసం. ఒకటి ఏంటంటే నేను కాశ్మీరీ చిల్లీ వాడాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది పప్పులో. పోపు బాగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి అది కూడా వేగిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. మీ కారం తగ్గ కారం వేసుకోవాలి. కారం మస్ట్ ఏం కాదు, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని పప్పు ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన పప్పు టమాటో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నచ్చితే కామెంట్ చేయండి.